Praise the Lord. స్నేహితులారా, ఒకానొక దినమున యేసుక్రీస్తు తన యొద్దకు వచ్చిన జన సమూహాలతో, తన శిష్యులతో అనేక విషయాలు వారికి బోధిస్తూ, అనేక విషయాలు మాట్లాడుతూ, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక విచిత్రమైన మాట మాట్లాడడం జరుగుతుంది. యేసుక్రీస్తు ఏంటి, విచిత్రమైన మాట ఏంటి అనుకుంటుండ్రులే. అవును, అది నా దృష్టిలో మాత్రము విచిత్రమైన మాటనే. నేను అలా ఫీల్ అయ్యాను కూడా. ఏం మాట? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో మనకు కనబడుతుంది. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నాకైతే విచిత్రంగానే అనిపించింది దేవుని బిడ్డలారా. నేను మొదటిసారిగా ఈ వాక్య భాగం చదివినప్పుడు మరి అప్పుడు నేను విరోధుల ద్వారా హింసింపబడుతున్న స్థితిలోనే నేనున్నాను. అలాంటి సమయంలో ఈ వాక్య భాగం ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేనేంటి, నేనేం తప్పు చేశానని వారి కొరకు ప్రార్థించాలి అంటే మొదట వారిని క్షమించాలి. వారిని క్షమించాలి అని అంటే నేనెందుకు క్షమించాలి? వారు నన్ను ఆయాస పెట్టి నన్ను, నేను ఎంతో దుఃఖపడ్డాను, నేను ఎంతో హింసింపబడ్డాను, ఎన్నిటినో నష్టపోయాను, అలాంటిది నేను వాళ్ళని ఎందుకు క్షమించాలి అని చాలా బాధపడేదాన్ని అనేక సంవత్సరాలు. దేవుని బిడ్డలారా, మరి పరలోకమందున్న మా తండ్రి ప్రభువు నేర్పిన ప్రార్థనలో ఈ మాట ఉంటుంది. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించు. క్షమించడం అయిపోయింది అని మనం ఒప్పుకోవాలి ఆ ప్రార్థనలో. అంటే క్షమించేసేయాలి విరోధులను. నేను అనేక సంవత్సరాలు నేను ఈ మాటను నేను ఒప్పుకోలేదు దేవుని బిడ్డలారా. నేను క్షమించను, నేను ఈ మాట ప్రభు ప్రార్థన చెప్పేటప్పుడు అక్కడికి వచ్చేసరికి నేను నోరు మూసుకునేదాన్ని. నేను ఆ మాట మాట్లాడకుండా మళ్ళీ మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము అని నేను మాట్లాడేదాన్ని. మరి అలా అనేక సంవత్సరాలు మరి నా శత్రువుల కొరకు నేను ప్రార్థించలేదు, వారి కొరకు నేను విజ్ఞాపన చేయలేదు. దేవుని బిడ్డలారా, మరి అలాంటి పరిస్థితులలో అనేక సంవత్సరాలు నన్ను చూసి చూసి ఒకానొక దినమున దేవుడు సిలువపై పలికిన మొదటి మాట ద్వారా నాతో మాట్లాడాడు.
యేసుక్రీస్తు తన శిష్యులకు సువార్త పరిచర్య ప్రారంభ దినాలలోనే ఈ మాట చెప్పాడు, మిమ్మును హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని. తన పరిచర్య అంతా ముగించి శిలువ మ్రానుపై ఉన్నప్పుడు పలికిన మాట, వీరేం చేయుచున్నారో వీరెరగరు కనుక దేవుని క్షమించు. మన దేవుడు ప్రాక్టికల్ వర్క్ చేశాడు కదా, ప్రాక్టికల్ గాడ్ చెప్పాడు, చేశాడు. మరి ఆ దేవుని బిడ్డవు కదా, నీవు క్షమించలేవా? ఆ మాదిరి నువ్వు నేర్చుకోలేవా అని దేవుడు నన్ను ప్రశ్నించినప్పుడు అప్పుడు గ్రహించాను దేవుని బిడ్డ, నిజమే, నా తండ్రి యేసయ్య అని నేను ఎంతో గర్వంగా చెప్పుకుంటాను. అలాంటిది మరి నా యేసయ్య ఆ చక్కని స్వభావాన్ని నేనెందుకు నేర్చుకోకూడదు అనే తలంపు ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నన్ను నేను సరిచేసుకోవడం జరిగింది. నా విరోధుల కొరకు ప్రార్థించడం జరిగింది. ఇప్పటికీ ప్రార్థిస్తున్నాను. నన్ను ఆయాసపెట్టిన ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేస్తూనే ఉంటాను. దేవుని బిడ్డలారా, ఎటువంటి బాధ అయినా, హింస అయినా, దుఃఖమైనా, ఏదైనా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి అని అనేక సార్లు పరిశుద్ధాత్మ దేవుడు అనేక విధాలుగా మనకు చెప్తా ఉంటాడు కదా. మరి అది మర్చిపోకుండా దేవుని సన్నిధిలో మోకరించి, మరి ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, నిన్ను బాధ పెడుతున్నారో, లేక ఎవరి ద్వారా నీవు వేదన పడుతున్నావో వారి కొరకు ప్రార్థించాలి దేవుని బిడ్డలారా. మన ప్రాక్టికల్ గాడ్ ఏదైతే మనకు నేర్పించాడో దాన్ని చేయడానికి సిద్ధపడదాం. మొదట నీకు విరోధంగా ప్రవర్తించే వారి పట్ల కనికరము చూపి వారిని క్షమించి వారి కొరకు ప్రార్థన చేయాలి. అలా నీవు క్రీస్తు బిడ్డగా పేరును ఇంకెంతో గొప్పగా నువ్వు సంపాదించుకుంటావు. అనేకుల మధ్యలో ఒక సాక్షిగా నువ్వు మంచి మరి ప్రవర్తనలోనికి నువ్వు వెళ్తావు. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రీస్తు బిడ్డగా ఆయన పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులైయుండుడి అని క్రీస్తు సెలవిచ్చాడు. కాబట్టి ఆ పరిపూర్ణుని పిల్లలంగా మనము మన శత్రువులను క్షమించి వారి కొరకు ప్రార్థన చేస్తూ దేవునికి మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండుటకు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. Amen, amen, amen.